హలో అండి, welcome to our channel. Telugu వాళ్ళకి సంక్రాంతి పండగ వస్తుందంటే అదైతే చాలా పెద్ద పండగ కదండి. సంక్రాంతికి అయితే పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా. ఇవాల్టి వీడియోలో అయితే నేను ఒకటే పిండితో రెండు రకాల మురుకులు ఎలా చేసుకోవాలనేది చూపించానండి. ఇంకా ముందు ముందు కూడా మన ఛానల్లో సంక్రాంతి పిండి వంటల వీడియోలు అయితే వస్తాయండి. సో ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. ఇవాల్టి వీడియోలో అయితే కేవలం ఒక్క కప్పు మినప్పప్పుతోనే రెండు రకాల మురుకులు ఎలా చేసుకోవాలనేది చూపించానండి. మురుకులు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. శనగపిండిని అస్సలు వాడకుండా ఇలా మినప్పప్పుతో మురుకులు చేయండి. నిజంగా చెప్తున్నా భలే ఉంటాయన్నమాట. పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి. మురుకులు చేసుకోవడం కోసం అయితే ముందుగా కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక కప్పు మినప్పప్పు వేసుకొని మినప్పప్పునైతే ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టేసి గ్యాస్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ అయితే రానిచ్చుకోండి. ఒక విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూసామంటే మినప్పప్పు అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. అవి బాగా చల్లారిన తర్వాత మినపప్పుని నీళ్ళేం లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ మినప్పిండిని పక్కన పెట్టేసుకొని ఒక వెడల్పుగా ఉండే బేసిన్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల బియ్యం పిండి అయితే వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండేనండి. ఇంకా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ప్యాకెట్లో దొరుకుతుంది కదా, అది కూడా వాడుకోవచ్చండి. తీసుకున్న పిండిని అయితే ఇక్కడ నేను రెండు భాగాలుగా అయితే చేసుకుంటున్నానండి. రెండు రకాల మురుకులు అయితే చూపిస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే ఇలా రెండు భాగాలుగా అయితే డివైడ్ చేసేసుకున్నాను. ఒక హాఫ్ మినప్పిండి అయితే ఫస్ట్ ఒక భాగంలో వేసేసుకున్నానండి. మిగిలిందైతే ఇంకొక దాంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ ఒక రకం మురుకులను అయితే చేసుకుందామండి. ఈ మురుకుల్లో అయితే కారం అస్సలు వేయమండి. పిల్లలకి ఈజీగా తినేలాగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ ఒక భాగంలో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వాము తీసుకొని ఆ వామునైతే కొద్దిగా చేత్తో నలుపుకొని వేసుకోండి. మనకి మురుకుల్లో కారం వేసుకోకున్నా కూడా ఈ వాము అనేది తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఆ కారం ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఇంకా వాముతో పాటు కొద్దిగా నువ్వులు, ఒకవేళ ఉంటే కనుక మీ దగ్గర కలోంజీ సీడ్స్ వేసుకోండి. కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అన్నమాట. అది వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి.
ఫస్ట్ అయితే నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మినప్పిండిలో ఉండే తేమతోనే మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు ఒకవేళ పిండి లూజ్ అనిపిస్తే గనక కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఆ ముద్దనైతే సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకోండి. పిండిని రెండు చేతులతో ఒక 2-3 నిమిషాలు బాగా నాదుకుంటూ కలుపుకోండి. ఇలా నాదుకుంటూ కలుపుకోవటం వల్ల మనం మురుకులు ఒత్తుకున్నప్పుడు అవి విడిపోకుండా ఉంటాయండి. మనం నార్మల్గా శనగపిండితో మురుకులు కానీ లేదంటే మిక్చర్ కానీ ఇలాంటివి చేసుకునేటప్పుడు పిండి కలుపుకోవడానికైతే మొత్తం చేతికి అంటుకుపోతూ ఉంటుంది కదండి. ఈ పిండితో అయితే ఆ ప్రాబ్లం లేదనమాట. కలుపుకోవటం కూడా చాలా ఈజీ అన్నమాట. పిండి అనేది మొత్తం కలుపుకున్న తర్వాత మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా పిండిని మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడం కోసం దానిపైన ఒక క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మురుకులు కాల్చుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను పక్కకు తీసేసుకొని మిగిలిన పిండి పైన మళ్ళీ క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తీసుకున్న పిండిని ఒక సిలిండర్ షేప్లో చేసుకొని మురుకుల గొట్టంలో 3 హోల్స్ ఉండే బిల్ల వేసుకొని మురుకుల గొట్టంలో అయితే ఈ పిండి పెట్టేసుకోవాలండి. పిండి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మురుకుల్లాగా ఒత్తేసుకోవాలండి. ఇలా మురుకులు చేసుకునేటప్పుడు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకోవచ్చు అండి. మనం మురుకుల్ని ఇలా తిప్పుకునేటప్పుడు లాస్ట్ కొన ఉంటుంది కదా, ఆ కొననైతే ముందుగా ఉండే పిండికైతే అంటించేయాలండి. అలా అంటించుకోవడం వల్ల మనం ఆయిల్లో వేసిన తర్వాత అయితే విడిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా మురుకులన్నీ ఒక పేపర్ పైన కానీ లేదంటే బటర్ పేపర్ పైన కానీ ఒత్తేసుకొని పెట్టేసుకోండి. మనం ఇవన్నీ ఒత్తుకునే లోపు ఆయిల్ కూడా కాగిపోయి ఉంటుందండి. కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ కాగింటే గనక ఇక్కడ మనం ఒత్తి పెట్టుకున్న మురుకుల్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని దాన్ని అయితే ఆయిల్లో వేసేసుకోవాలండి. మనం మురుకుల్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఎక్కడైనా విడిపోయాయేమో చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో ఒక్కొక్క మురుకును వేసుకుంటూ ఆయిల్లో ఎన్ని మురుకులు పడతాయో అన్ని మురుకులను అయితే వేసేసుకోండి. మురుకుల్ని ఆయిల్లో వేసిన తర్వాత ఎమ్మటే కలిపేయకండి. కొద్దిసేపు అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేశారంటే అవి కాలి వాటంతట అవే పైకి వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా అన్నీ కూడా పైకి వస్తాయన్నమాట.
ఇలా పైకి వచ్చిన తర్వాత ఒకవైపు నుంచి రెండో వైపుకు నెమ్మదిగా తిప్పుకుంటూ రెండు వైపులా మురుకులను అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మనం ఫస్ట్ ఆయిల్లో మురుకులు వేయంగానే ఆయిల్లో బుడగలు అయితే చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అవి ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్లో బుడగలు అయితే పూర్తిగా తగ్గిపోతాయండి. అలా ఆయిల్లో బుడగలు పూర్తిగా తగ్గిపోయాయంటే మురుకులు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా డౌట్గా ఉంటే కనుక మురుకుల్ని ఇలా బయటికి తీసిన తర్వాత ఆ మురుకుల్ని కొద్దిగా చేత్తో పట్టుకొని చూసామంటే గట్టిగా ఉండాలండి. అలా గట్టిగా ఉంటే మురుకులు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు అనమాట. అలా అన్నీ కూడా తీసేసిన తర్వాత నెక్స్ట్ వాయి కూడా మురుకులు అయితే వేసేసుకోవాలండి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఫస్ట్ వాయి అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఆయిల్ని కాగనిచ్చి మళ్ళీ వేయండి. అలాగే ఫస్ట్ వాయి కంటే రెండో వాయి మురుకులు అయితే తొందరగా ఫ్రై అయిపోతాయండి. దగ్గర ఉండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా ఇలా ఒక వాయ కాల్చుకునే లోపు ఇంకొక వాయ మురుకుల్ని కూడా పేపర్ పైన అయితే ఒత్తి పెట్టుకోవాలండి. ఇలాగే అన్ని మురుకుల్ని కూడా జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నామంటే మినపప్పు మురుకులు అయితే కారం లేకుండా రెడీ అయిపోతాయండి. ఇలా కారం లేకుండా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా హ్యాపీగా తినేయచ్చండి. కారం లేకుండా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మధ్య మధ్యలో ఆ వాము ఫ్లేవర్ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ముందు కారం లేకుండా కలుపుకున్న పిండి అయితే ఇంకొక వాయి ఉందనంగా మనం ఫస్ట్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా పిండి, దాన్ని అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు రెండో రకం మురుకులు చేసుకోవడం కోసం సేమ్ పిండిలో ఒక స్పూన్ కారం, కొద్దిగా వాము, ఇంకా సాల్టు, అలాగే 2 స్పూన్లు నెయ్యి, ఇంకా నువ్వులు ఇవన్నీ వేసుకొని కలిపేసుకోండి. ఈ కారం వేసుకోవటం వల్ల వాము అయితే ఫస్ట్ కంటే కొద్దిగా తక్కువగా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. రెండు చేయడానికి ఆల్మోస్ట్ ఒకటేలాగా ఉన్నా కూడా టేస్ట్ అయితే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి. కారం వేసుకున్నవైతే ఒక టేస్ట్ ఉంటాయండి, కారం లేనివైతే ఇంకొక టేస్ట్ ఉంటాయన్నమాట. పిండిని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా కలిపేసుకొని సేమ్ మనం ముందు ఎలా చేసుకున్నామో అదే ప్రాసెస్లో మురుకుల్లాగా ఒత్తేసుకోవాలండి. ఇప్పుడు వాటిని కూడా ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక వాయ కాలుతూ ఉన్నప్పుడే రెండవ వాయకు కావాల్సిన మురుకుల్ని కూడా ఒత్తేసి పెట్టుకోవాలండి. ఇలా ఒకటే రకం పిండితో డిఫరెంట్ డిఫరెంట్గా రెండు రకాల మురుకులు చేసుకోండి. ఎవరికి ఏవి ఇష్టం ఉంటే అవి తినేస్తారండి. రెండు కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.
చూశారు కదండి, మురుకులైతే ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ సంక్రాంతి పండగకు మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మురుకులు అయితే గుల్ల గుల్లగా భలే వస్తాయండి. తింటుంటే కరకరలాడుతూ గట్టిగా లేకుండా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ ప్రాసెస్లో నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇంట్లో వాళ్ళైతే నార్మల్ మురుకులు కానీ కారాలు కానీ ఇవేమీ అడగరండి. ఎప్పుడు మినపప్పు మురుకులే కావాలని అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండగ రోజు మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనేది కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా చేస్తానండి. మురుకులు మొత్తం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఒక నెల వరకైనా ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ శనగపిండితో పోల్చుకుంటే 100 రెట్లు టేస్టీగా ఉంటాయండి. ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.